ఏం పెట్టినా కూడా జుట్టు ఊడిపోతే నేను ఈ ఆయిల్ అయితే ట్రై చేశాను. అప్పటి నుంచి నా జుట్టు ఆగకుండా పెరుగుతూనే ఉంది. నీ ఛానల్లో చాలా ఆయిల్సే ఉన్నాయి. మీ దగ్గర ఏ ఇంగ్రీడియంట్స్ లేకపోయినా కూడా ఇంకా వేరే ఆయిల్స్ అయితే ట్రై చేయండి. చాలా చాలా సూపర్గా వర్క్ అవుతుంది. ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఏమైనా మిస్ అయిపోతాయని చెప్పి స్క్రీన్ మీద అన్నీ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. తర్వాత కడాయి పెట్టుకొని అందులో నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ప్యూర్ కొబ్బరి నూనె రెండు కూడా కప్పు కప్పు వేసుకున్నాను. రెండు సేమ్ క్వాంటిటీలో వేసుకుని నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులో వేసుకోండి. రోజ్ పెటల్స్ ఎందుకంటే ఆయిల్ అనేది స్మెల్ మంచిగా రావడానికి తులసాకులైనా రోజ్ పెటల్స్ అయినా ఇవన్నీ సిమ్లో పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు బాగా మరిగిన తర్వాత కొంచెం చల్లగైన తర్వాత వడబోసుకొని ఒక గ్లాస్ బాటిల్లో వేసుకోండి. ప్లాస్టిక్ దాంట్లో వేసుకుంటే స్మెల్ వస్తుంది, అందుకే గ్లాస్ బాటిల్లో వేసుకొని రోజు అంటే రోజు తలకు నూనె అప్లై చేయకుండా తల స్నానం చేస్తే ముందు రోజు మాత్రమే అప్లై చేసి తెల్లారి వెంటనే షాంపూతో తల స్నానం చేయండి. రోజు నూనె అయితే తలకు అస్సలు పెట్టుకోకండి, జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది. ఇంకా మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలో కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి.